క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించును గాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 2వ అధ్యాయము 18వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయము 18వ వచనం. యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసము చేయుట కద్దు. కాబట్టి వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యుల శిష్యులను ఉపవాసము చేయుదురు, కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు, దీనికి హేతువేమని ఆయనను అడుగగా. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. పేతురు, క్షమించండి, యేసు ప్రభు వారు తన పిలువబడిన నూతన శిష్యుడు మత్తయి ఇంటికి భోజనానికి వెళ్ళిన సంగతి అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులు తట్టుకోలేకపోతారు. యేసు ప్రభు వారి శిష్యులను, ఏంటి పాపులతో మీ బోధకుడు అన్నం తింటున్నాడు అన్నప్పుడు ఆ మాటలు విన్న ప్రభు వారికి కౌంటర్గా, నీతిమంతుల కొరకు నేను రాలేదు, పాపుల కొరకు వచ్చాను అని చెప్పి వారికి సమాధానం చెప్పి వెళ్ళే ప్రయత్నం చేస్తుండగా ఈ పరిసయ్యులకు యోహాను శిష్యులు జోడవుతారు, జతపరచబడతారు. ఇక్కడ సమస్య శత్రువులే. పరిసయ్యులు కూడా యోహాను శిష్యులకు శత్రువులే. కానీ శత్రువు శత్రువు మిత్రు. సో వీళ్ళిద్దరు జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి వెంటనే యేసు ప్రభు వారిని ఒక ఇంపార్టెంట్ విషయం మీద ప్రశ్నించే ప్రయత్నం చేశారు. ఇశ్రాయేలు దేశమంతా ఉపవాసం ఉంటుంటే నువ్వు ఇక్కడ కూర్చొని భోజనం చేస్తా, అన్నం చేస్తా, గోల చేస్తా ఉంటావా? నేను నా శిష్యులు యోహాను శిష్యులు ఉపవాసం ఉంటారు, కానీ మీ వాళ్ళు ఎందుకని ఉండటం లేదు అని యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తారు. వాస్తవానికి యోహాను శిష్యులకి యేసు ప్రభు వారి మీద పూర్తి అవగాహన లేదు ఒకటి, సరైన అవగాహన లేదు రెండు. పూర్తిగా అవగాహన లేదు అని అంటే బాప్తీసం ఇచ్చే యోహాను యేసు ప్రభు వారికి నీటి బాప్తీసం ఇచ్చినప్పుడు ఆకాశం తెరవబడి పావురము పరిశుద్ధాత్మ రూపంలో వచ్చి, లేదా పరిశుద్ధాత్ముడు పావుల రూపంలో వచ్చి యేసు ప్రభు వారిని ఇతడు నా ప్రియ కుమారుడు, నేను నీ యందు ఆనందించుచున్నాను అని చెప్పి వెళ్ళిపోవటాన్ని మనం చూస్తాం. ఆ విషయాన్ని బాప్తీసం ఇచ్చి యోహాను శిష్యులు చూడల, అంత గొప్ప సన్నివేశాన్ని వారు చూడలేదు. కాబట్టి ఈయనే మెస్సయ్య అని చాలామంది శిష్యులకు తెలియదు యేసు ప్రభు వారి. పైగా ఈయన బోధలు, ఈయన పోకడలు అంతా విచిత్రంగా ఉంది ఒకటి. రెండోది, యేసు ప్రభు వారిని గురించి సరిగ్గా అవగాహన లేదు ఒకటి. రెండోది, యేసు ప్రభు వారి మీద మంచి అభిప్రాయం కూడా లేదు. ఎందుకు లేదు అని అంటే, యోహానుకు ఆదరణ తగ్గి యేసయ్యకు ఆదరణ పెరగటం అన్నది వారు ఎందుకనో జీర్ణించుకోలేకపోయారు. సో ఈ రెండు కారణాలు అయి ఉండొచ్చు వీరు పరిసయ్యులతో కలిసి జతకట్టడానికి. సో వారికి ఉన్న అలవాటు ఏంటంటే ఉపవాసము ఉండటం. ఉపవాసము వారు ఎందుకు ఉంటారో, ఎందుకు ఉండాలో అన్న సరైన అవగాహన కూడా వారికి ఉండదు. కానీ ఉపవాసం ఉండటానికి వారు ఇష్టపడతారు. సంతోషం. ఉపవాసము ఉండటము చాలా అవసరం, శారీరకంగాను ఆత్మీయంగాను. కానీ తర్వాత యేసు ప్రభు వారు చెప్పే సమాధానము కానీ మనం ధ్యానం చేసుకుంటే ఎందుకు ఉండరో, ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదో మనకి సరైన జవాబులు అక్కడ దొరుకుతాయి. వాటిని మనము రానున్న రోజుల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీ స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకుని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.